ఎవరినో ఒకరిని నాశనం చేయకుండా నాకు నిద్ర పట్టదు. ఎవరిని చేద్దాం? ఆ, నువ్వే. నిన్నే నాశనం చేయకుండా నాకు నిద్ర పట్టదు. కానీ ఈ గెటప్లో వెళ్తే కనిపెట్టేస్తారు. గెటప్ మార్చాలి. ఇది కరెక్ట్.
ఇది కరెక్ట్. చెప్తా నీ సంగతి.
అబ్బా, ఎన్నేళ్ళకో ఒక మంచి కారు కొనుక్కుందామని అనుకుంటున్నా. ఇప్పటికి నా ఆశ నెరవేరింది. ఒకసారి రైడ్కి వెళ్దాం. వావ్, చాలా బాగుంది కార్ మొత్తం. ఉమ్, ఇప్పుడు స్టార్ట్ చేద్దాం.
Lift lift
lift lift. ఎవరో లిఫ్ట్ అడుగుతున్నట్టున్నారే, ఇద్దామా వద్దా? చూస్తే ఏమో కొత్త కారు, ఆడపిల్లలా ఉన్నారుగా, ఇద్దాం.
నా స్కూటీ పాడైపోయింది, నా దగ్గర ఫోన్ కూడా లేదు. కొంచెం అక్కడ వరకు నాకు లిఫ్ట్ ఇస్తారా?
ఆ, సరే, కానీ ఒక కండిషన్. నాది చాలా కొత్త కార్, మీ చాలా జాగ్రత్తగా చేయండి డోర్ తీయడం. ఆ, జాగ్రత్తగా.
చెప్పాలంటే మీ కార్ చాలా బాగుంది. సీట్ కానీ స్టీరింగ్, లైట్స్ అన్నీ చాలా బాగున్నాయి.
Thank you.
Me driving కూడా చాలా బాగుంది.
Thank you.
చెప్పాలంటే ఈ భూమి మీద నలుగురే మంచి వ్యక్తులు. ఒకరు మీరు, ఒకరు నేను, ఇంకో ఇద్దరు వస్తారు.
Okay. Lift lift. ఎవరో లిఫ్ట్ అడుగుతున్నట్టున్నారే.
హా, అది నా ఫ్రెండ్ ఆవేశం. తనకి కూడా లిఫ్ట్ ఇద్దామా?
అండి, కొత్త కార్, నేను అస్సలు ఒప్పుకోను.
మీ కార్ ఇంత బాగుందని బయట వాళ్ళకి తెలవాలి కదా, మరి ఎక్కాలి కదా.
అలా అంటారా? సరే.
లిఫ్ట్ ఇచ్చినందుకు thanks.
పద పద, పోనీ పోనీ, స్పీడ్ స్పీడ్ స్పీడ్.
ఆగయ్యా బాబు.
పద స్పీడ్. ఇది కారా రిక్షా ఇంత స్లోగా వెళ్తుంది ఏంటి? పద స్పీడ్ స్పీడ్ స్పీడ్. ఆ కారు చూడు, ఇంట్లోకి వెళ్ళి పడుకునేటట్టున్నాడు.
అయ్యా ఆగవయ్యా.
పోనీ పోనీ
ఆగమంటుంటే ఏంటి?
పోనీ పోనీ పోనీ.
పోనిస్తున్నా.
Speed speed. నువ్వు తొక్కుతావా నేను తొక్కమంటావా?
అయ్యో బాబు కూర్చో బాబు.
ఆవేశం.
Speed speed.
Lift lift. ఎవరో లిఫ్ట్ అడుగుతున్నట్టున్నారే.
అది నా ఫ్రెండ్ కోపం. తనకు కూడా లిఫ్ట్ ఇద్దాం.
అమ్మో, ఇంకొకలా. అసలు అది కొత్త కారండి, నేను అస్సలు ఒప్పుకోను.
ఈ లోకంలో నలుగురు మంచి వ్యక్తులున్నానే, నాలుగో అతను తనే.
సరేలేండి.
లిఫ్ట్ ఇచ్చినందుకు thanks.
అదంత కోపంగా చెప్పాలా?
ఏంటిది కారా ఎడ్ల బండి ఎంత స్లోగా వెళ్తుంది?
ఆ నేను అదే చెప్తున్నా. పోనీ పోనీ, స్పీడ్ స్పీడ్.
ఆగండి.
పోనీండి.
అయ్యో సిగ్నల్ పడినట్టుందే.
నీ డ్రైవింగ్ అసలు నాకు నచ్చలేదు. నీ డ్రైవింగ్ చేస్తే నాకు కోపం వస్తుంది అసలు.
నీ కోపం వస్తే నేనేం చేయాలి?
పద పద, స్పీడ్ స్పీడ్.
అయ్యో సిగ్నల్ పడిందే.
సిగ్నల్ పడితే మనం ఆగలేండి, పోనిచ్చే.
మీరేదైనా చెప్పండి, గ్రీన్ లైట్ వచ్చేంత వరకు నేను అస్సలు వెళ్ళను.
అమ్మా, ఒక రూపాయి ఉంటే ఇవ్వమ్మా.
ఆ ఉండు బాబు చూస్తున్నా.
ఏ ఆగు, అంటే నీ దగ్గర ఒక్క రూపాయి కూడా లేదని వాడి ఉద్దేశమా?
ఏంటి వాళ్ళడా అన్నాడా?
హా ఇంకెలా అన్నాడు? కొట్టు వాడిని ఫస్ట్. కొట్టు కొట్టు.
అయ్యి
ఏంటి ఇంకా సింగ సిగ్నల్ గురించి ఆలోచిస్తున్నావా? పోనీ
సరే.
పోనీ పోనీ, speed speed speed. One forty,
సరే, మీరు చెప్పినట్టే చేస్తాను.
వన్ సిక్స్టీ, పోనీ.
సరే. అయ్యో ముసలోడు.
గుద్దే గుద్దే ముసలాన్ని.
అయ్యో, బండి కూరగాయల మార్కెట్లోకి వెళ్ళిపోతుంది.
ఆ కూరగాయల మార్కెట్లో ఒక్క కూరగాయ కూడా మెలకూడదు, అన్ని ధ్వంసం చేసే.
ఆ, సరే. ఆ, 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 సరే.
పోనీ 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 పోతే అన్ని గుద్దేసే, పోనీ పోనీ, స్పీడ్ స్పీడ్.
ఆ, ఆ, సరే. ఆ, సరే.
ఆ మా లోప వచ్చేసింది, మేము ఇక్కడే దిగాలండి.
అదేంటి సగంలోనే వెళ్ళిపోతున్నారు?
మా స్టాప్ ఇక్కడే దగ్గరే ఉన్నాం, ఇక్కడే.
సరే.
కానిస్టేబుల్, మనం ఆపాల్సిన కారు అదేనయ్యా.
స్టాప్ స్టాప్, ఆపు ఆపు, స్టాప్.
పోలీసులేంటి నన్ను ఆపుతున్నారు?
బయటికి రా ముందు. ఇదిగో ఇదిగో.
నువ్వు ఓవర్ స్పీడ్లో వెళ్తూ ఒక నువ్వు ఓవర్ స్పీడ్లో వెళ్తూ ఒక ముసలాయన్ని గుద్దేశావు. అది కాక ఒక భిక్షగాడు ఒక రూపాయి అడిగితే ఇవ్వకుండా చెంప మీద కొట్టావు. మరియు కూరగాయల మార్కెట్లోకి వెళ్ళి కూరగాయలన్నీ తొక్కిచ్చేసావు. నీ మూలంగా పదివేలు ఆస్తి నష్టం జరిగింది. పద, కోర్టుకు వెళ్దాం.
Your your honour, ఈ ముద్దాయి కొత్త your honour, ఈ ముద్దాయి కొత్త కారు కొనుక్కొని కొత్త కారు కొనుక్కొని విష్ విచ్చలవిడిగా తిరుగుతూ ఒక బెగ్గర్ రూపాయి ఉందో లేదో చెప్పకుండా చెంప మీద కొట్టారు your honour. అంతేకాకుండా ఒక ముసలివాడు రోడ్డు దాటుతుంటే రోడ్డు దాటుతుంటే గుద్దేశాడు your honour.
Section two ninety four ప్రకారము ఈ ముద్దాయి చేసిన తప్పుకి ఆరు ఆరు సంవత్సరాల జైలు శిక్ష లేదంటే ఆరు లక్షల జరిమానా కట్టవలసిందిగా కోర్టు ఆదేశిస్తుంది.
Thank you your honour.
తప్పు చేసిన ఈ ముద్దాయి నా కుమారుడే. ఈమని ఆమె ఈ అతన్ని అతన్ని క్షమించండి. ఆమె శిక్ష అంతా నేనే కొట్టేశాను.
Okay your honour.